స్వామి కిరణములు ఎలాంటివంటే దేన్నైనా తొలగించి నశింపజేయగలిగేటువంటి కిరణములు. అంతేకాదు భగవానుడి శక్తులు కిరణములు గనక ఆ శక్తులతో దుష్టత్వాన్ని తొలగించుతాడు, నిగ్రహిస్తాడు కూడా ఆయన. అందుకే తర్వాత మాట దమనహ అన్న మాట వచ్చింది. దమనము, శమ దమ అని కూడా వినుంటారు కదా యోగంలో. బాహ్యేంద్రియాల్ని నిగ్రహిస్తే దమము, ఇంద్రియ నిగ్రహ శక్తి. దమనము అంటే ఇతరుల్ని నిగ్రహించేవాడు. అంటే తప్పు చేస్తే దండించాలి, తప్పు చెయ్యకుండా నియంత్రించాలి. ఈ రెండు, తప్పు చెయ్యకుండా నియంత్రించాలి, తప్పు చేస్తే దండించాలి. అది చేయగలిగినాడు భగవానుడే. ఆయన లెక్క ఎప్పుడూ తప్పదు, గుర్తుపెట్టుకోండి. మాఫీ చేయుడు, ఎలా ఇవ్వాలో అలా ఇస్తాడు, నిగ్రహిస్తాడు, తేడా వస్తే దండిస్తాడు, రెండు చేసేవాడు. ఇది ఎవరి లక్షణం? ప్రభువు యొక్క లక్షణం, ఈశ్వరుడు యొక్క లక్షణం. ఆయన పరమేశ్వరుడు. దేవతలు కూడా దండించగలిగినటువంటి సమర్థత, అధికారం ఆయనకున్నది. అంతేకాదు, దమించే లక్షణమే ప్రభువుకు ఉండాలండి. దండించే వారిలో దమింపజేసే శక్తి నేను అన్నాడు భగవద్గీతలో. దండో దమయితామస్మి, గీతలో విభూతి యోగంలో చెప్తున్నాడు. దమింపజేయుట అంటే నిగ్రహించుట, అణచడం. అణచి నిగ్రహించే వాటిలో అలా నిగ్రహించే శక్తిగా నేను ఉన్నాను అన్నాడు. ఒక వస్తువు పైకి వస్తూ ఉంటే ఇంకో దాంతో అణచుతాం. అణచే శక్తి ఈ వస్తువులు ఉంటేనే కదా అణచివేయబడింది. ఇప్పుడు చెప్పండి, అవసరమా లేదా? ఒక రక్తం ప్రవహించిపోతుంది, వెంటనే ఏం చేస్తారు? ఆ రక్తం బయటకు వచ్చేయకుండా కట్టు కడతారు, అది ఆపుతాం. అలా ఆపగలిగే శక్తి అవసరమా లేదా? కనుక దమము అనేది సృష్టిలో చాలా అవసరమైనటువంటి శక్తి. అందుకే దమము రూపముగా జగత్తులో అనుగ్రహించేవాడు. తేజస్వరూపుడు మరీచి, నిగ్రహస్వరూపుడు దమడు, దమనుడు. అందుకే మరీచి దమనః రెండు, తేజస్సు నిగ్రహము రెండు కూడా చెప్పబడుతున్నది. అందుకే యోగులలో ఉన్న తేజస్సు మరీచి, యోగుల్లో ఉన్న నిగ్రహ శక్తి దమనము, ఈ రెండు భగవద్విభూతులే అని మంచి అర్థాన్ని కూడా శాస్త్రం మనకు చెప్తున్నది. మరీచి దమనః. హంస.